Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో మన ఆంధ్ర స్పెషల్ ఊరగాయ magaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. మాగాయని రెండు విధాలుగా తయారు చేస్తారు, పచ్చి మాగాయ అలానే ఎండు మాగాయ ఉంటుంది. ఈరోజు మన వీడియోలో పచ్చి మాగాయని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ పచ్చడి టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. magaya pachadi ఎంత పాతబడితే ఆరోగ్యానికి అంత మంచిది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే జ్వరం వచ్చిన పేషెంట్స్ కానీ బాలింతలు కానీ పాత magaya pachadi చాలా మంచిది. ఒకవేళ మీకు ఎండు మాగాయ ప్రాసెసే కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అమ్మ చెప్పిన టిప్స్ తోటి ఆంధ్ర ఆవకాయని ఎలా తయారు చేసుకోవాలి, వంట రాని వాళ్ళు సైతం ఎంతో ఈజీగా ఇలా ఆవకాయ కారం తయారు చేసుకోండి. పది నిమిషాల్లో పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ వీడియోస్ అన్నీ మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇప్పుడైతే magaya pachadi అయితే పెట్టుకుందాం. మాగాయకి బాగా పుల్లగా ఉండే మామిడికాయ ఏదైనా కూడా పర్వాలేదు, నాటుకాయలు తీసుకున్నారంటే బాగా పులుపు ఉంటుంది. ఇప్పుడు పచ్చి మాగాయ ప్రాసెస్ని అయితే చూద్దాం. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. రెండు సంవత్సరాల పైన చక్కగా నిల్వ అయితే ఉంటుంది. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి నేనైతే కాస్త పెద్దగా ఉండే మామిడికాయలను అయితే రెండు తీసుకుంటున్నా. ఈ మామిడికాయలను వాటర్లో వేసుకుని శుభ్రంగా బాగా కడిగేసేయాలి. ఇలా ఒక రెండు సార్లు నీట్గా కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని మామిడికాయ పైన తడి లేకుండా తుడిచేసుకోండి. ఏ పచ్చడికైనా బొట్టు తడున్నా పచ్చడి అనేది బూజు పడుతుంది. చూశారు కదా, ఇలా మామిడికాయలు రెండు క్లీన్ చేసుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉండాలి, అలాగే కాస్త కండ కలిగిందైతే సరిపోతుంది. ఎలాంటి మామిడికాయ అయినా తీసుకోండి, పులుపు మట్టుకు కంపల్సరీగా ఉండాలి మాగాయకి. దీన్ని పైనున్న స్కిన్ను పీలర్ తోటి పీల్ చేసేసుకుంటున్నా. ఇలా రెండు మామిడికాయలపై ఉన్న స్కిన్ పీల్ చేసిన తర్వాత చాక్తో కానీ కత్తిపేటతో కానీ మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలను మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా కట్ చేసుకోండి. చూశారు కదా, ఈ విధంగా ఉండాలి. బాగా పలుచగా ఉండకూడదు, బాగా మందంగా ఉండకూడదు. మీడియంగా ఉండేటట్టుగా రెండు మామిడికాయల్ని కట్ చేసుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. కాస్త వెడల్పుగా ఉండే బౌల్ ఒకటి తీసుకోండి. గ్లాసు కొలిచే గ్లాసు పైనుంచి కింద దాకా ఒకేలా ఉండేలాగా చూసుకోండి. పైన లావుగా కింద సన్నగా ఉంటే ఉప్పు కారం కొలతలు అనేవి తేడా వస్తాయి. మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఈ గ్లాస్తో వేసుకుని కొలుచుకోవాలి. గ్లాసులో వేసేటప్పుడు ఇలా పైకంటూ వేసుకోండి. మీరు బోల్డ్గా వేసుకున్నారు అంటే కొలతలు అనేవి తేడా వచ్చేస్తాయి. నేనైతే ఇక్కడ రెండు మామిడికాయలని కట్ చేసుకున్నాను కదా, పెద్ద సైజు మామిడికాయలను. ఈ గ్లాస్ తోటి ముక్కలు వచ్చేసి నాలుగు గ్లాసుల దాకా వచ్చాయి. దాన్ని బట్టి ఉప్పు కారం కొలతలు అనేవి వేసుకుంటాము. కొలిచేటప్పుడు మట్టుకు ఇలా పైకంటూ ఉండేటట్టుగానే ముక్కల్ని వేసుకోండి. ఇలా నాలుగు గ్లాసులు ముక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను మనం ఎండలో అయితే పెట్టుకోవాలి.
ఒకవేళ మీకు పైన ఎండ లేదు అనుకుంటే కనుక ఫ్యాన్ దగ్గరైనా కూడా ఒక కాటన్ క్లాత్ మీద పల్చగా స్ప్రెడ్ చేసేసి హై స్పీడ్లో ఒక నాలుగు గంటల పాటు ఉంచేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఉదయం తొమ్మిదింటికి పెట్టాను, మధ్యాహ్నం మూడింటికల్లా తీసేసాను. చూసారు కదా, మధ్యాహ్నం త్రీ తర్వాత ప్యాన్లోకి రెండు స్పూన్ల నిండా మెంతులనైతే వేసుకుంటున్నా. నేను తీసుకునే క్వాంటిటీకి ఈ మెంతులైతే సరిపోతుంది. మెంతులను లో ఫ్లేమ్లో పెట్టుకుని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల నిండా జీలకర్రను కూడా వేసేసుకోవాలి. జీలకర్రను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మెంతులు జీలకర్ర ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలి. అదే ప్యాన్లోకి అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ దాకా నువ్వుల నూనె అయితే తీసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ దాకా మెంతులు, ఒక స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. ఆవాలు ఇలా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీంట్లోకి ఒక ఐదు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఇలా ఒక్కసారి కలిపేసుకోండి. మాగాయ అంటేనే స్కిప్ చేయకుండా కొద్దిగా ఇంగువ వేసుకున్నారంటే మాగాయ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఇంగువను కూడా కలిపేసుకుని దీన్నైతే కాస్త చల్లారనివ్వండి. ముందే మనం పోపు ఇలా పెట్టేసుకున్నామంటే పచ్చడి కలిపేలోగా చక్కగా పోపు అనేది చల్లారుతుంది. ముక్కలు చూడండి, మరి ఎండిపోలేదు, అలా అని చెప్పేసి మరీ తడిగా లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ముక్క పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అలాగే కొద్దిగా ఎండినట్టుగా ఉండాలి. మనం ఇప్పుడు పచ్చళ్ళకైతే పచ్చికారమే యూజ్ చేయాలండి. నేనైతే త్రీ మ్యాంగో మిర్చి కారం తీసుకుంటున్నా. నాలుగు కప్పులకి హాఫ్ గ్లాస్ దాకా కారం అయితే సరిపోతుంది. సాల్ట్ వచ్చి ఒక పావు గ్లాసు, అలానే ఒక స్పూన్ దాకా ఎక్స్ట్రా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు తక్కువే వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పొడి, జీలకర్ర పొడి ఒక పావు కప్పు దాకా వేసుకుంటున్నా. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఒక పావు కప్పు వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా గరిటతో అడుగు నుంచి అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోండి. చూడండి, మాగాయ ముక్కలకి ఈ ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టింది కదా. పోపు కూడా పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన పోపుని ఈ విధంగా వేసుకోండి. ఏమాత్రం మీరు వేడి మీద వేసి కలిపారు అంటే పచ్చడి అనేది చేదు వస్తుంది. ఎప్పుడైనా పచ్చడికి మనం ఆయిల్ కలిపేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి, లేదు అంటే పచ్చడి అనేది చేదు వస్తుంది. చూశారు కదా, ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మాగాయ పచ్చడిలో మనం ఎంత ఆయిల్ వేసినా పీల్చేస్తుందండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకోండి. ప్రెస్ చేసిన తర్వాత మూత పెట్టేసి కదపకుండా మూడు రోజుల పాటు అలానే వదిలేసేయండి. మూడు రోజుల తర్వాత మూత తీసైతే చూద్దాము. చూడండి, magaya pachadi చక్కగా ఊరింది. అయితే మనకి ఆయిల్ అయితే లేదు కదా.
ఒక్కసారి ఇలా గరిటెతో కలిపేసుకుని ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏదైనా తక్కువైతే కనుక యాడ్ చేసుకోండి. నాకైతే అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఏ పచ్చడైనా మునిగేంత వరకు నూనె ఉంటేనే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సరిపడినంత ఉప్పు ఉండాలి, మునిగేంత వరకు మనకు ఆయిల్ కూడా ఉండాలి. ఇలా చక్కగా రెడీ అయిన పచ్చడిని అడుగున సీసాలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పచ్చడిని అయితే ఇలా సీసాలోకి పెట్టేసుకున్నారు అంటే రెండు సంవత్సరాల దాకా పాడవకుండా ఎటువంటి డౌట్ లేకుండా ఉంటుంది. చూశారు కదా పచ్చి magaya pachadi ప్రాసెస్ ఎంత ఈజీయో. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ పచ్చడి కలిపిన తర్వాత అదే బేషన్లో ఇలా కొద్దిగా అన్నం కలిపేసేసి మా చేతికైతే ఇచ్చేది. నేను కూడా మా పిల్లలకి ఇస్తున్నాను, వాళ్ళైతే తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఈ magaya pachadiని ట్రై చేసి నేను చెప్పిన విధంగా ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన కామెంట్స్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
బాగుంది.
Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.